అపరాధ పరిశోధన ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసును పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఐజీ గారు కాల్ చేసి గవర్నర్ ఆబ్లిగేషన్ ఒకటుందని, నీతూ శర్మను ఇంట్లో ఉంచుకొని ప్రొటెక్షన్ ఇమ్మని చెబుతారు. హోమ్ మినిస్టర్ బావమరిది రమేష్ తమ పార్టీ ఎమ్మెల్యేను కూడా అనుమానించమని చెబుతాడు. ఇంట్రాగేషన్లో కిషన్, ఫయాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. మరో ఐదు నిమిషాలకు దాము ఫోన్ మోగింది. చెప్పండి రాజన్ సాబ్ అన్నాడు దాము. అదే గోధుమలు పంపమన్నావట కదా, అవి ఉంచడానికి మీ ఇంట్లో స్థలముందా? లేకుంటే మా గోడౌన్కు చేర్చమంటాను అన్నాడు రాజన్. Thanks సాబ్, నేనే మిమ్మల్ని ఆ మాట అడుగుదామనుకుంటున్నాను. మీ గోడౌన్లో ఉంటే నా బ్యాంక్ అకౌంట్లో ఉన్నట్టే అన్నాడు దాము. సరే, ఇందాక వచ్చిన మనిషి శక్తి మళ్ళీ వస్తాడు, అన్ని విషయాలు పూర్తిగా చెబుతాడు అని ఫోన్ పెట్టేశాడు రాజన్. మరికొంతసేపటికే శక్తి వచ్చాడు. ఒప్పుకున్నానే గాని ఎలా ప్రొసీడ్ కావాలో అర్థం కావడం లేదు అన్నాడు దాము. నీకు చెప్పేదేముంది, చంపాల్సింది ఒక మనిషిని అని మాత్రమే మనసులో ఉండాలి. అతనెవరన్నది ఆలోచించకూడదు. ఎన్నో దేశాల్లో ఎందరో దేశాధ్యక్షులు హత్యకు గురయ్యారు చెప్పాడు శక్తి. అది వేరు, అక్కడ చంపిన వాళ్ళందరూ తాము చనిపోయినా పర్వాలేదు అనుకునేవాళ్ళు. కానీ నేనలా అనుకోవడం లేదు చెప్పాడు దాము. తెలుసు, కానీ అలా అనుకునే వాళ్లను ఈ పనికి నియమించు అన్నాడు శక్తి. ఇప్పటికిప్పుడు దొరకాలిగా అన్నాడు దాము. వాళ్ల ప్రాణాలు పోతాయని వాళ్లకు చెప్పుకుంటే సరి, వికృతంగా నవ్వాడు శక్తి. నా మనిషిని భరిస్తే మిగతా వాళ్లకు నమ్మకం పోతుంది కదా సందేహించాడు దాము. అది అనుకోకుండా జరిగినట్లు ఉండాలి. అయినా ఖచ్చితంగా చనిపోవాలని లేదు. అదృష్టం బాగుంటే బతకవచ్చు. ఒకవేళ పోతే అతని అందమైన భార్యకు నువ్వు సహాయంగా ఉంటావుగా, మోనాకు అండగా ఉన్నట్లు. రిస్క్ చేయకుంటే పదహైదు కోట్లు ఊరికే రావుగా నవ్వాడు శక్తి.
నా గురించి అన్నీ తెలుసుకుని వచ్చాడు వీడు అనుకున్నాడు దాము. శక్తి మాట్లాడుతూ, శివరాం శర్మ నిన్న మరణించాడు. అమెరికా నుండి ఆయన తమ్ముడు రావాలి కనుక రేపు అంత్యక్రియలు జరుగుతాయి. చాలామంది ప్రముఖులు వస్తారు. గవర్నర్ గారు కూడా వస్తారని వినికిడి. కాబట్టి భద్రత గట్టిగా ఉంటుంది. ఎక్కువ మంది ఆ డ్యూటీలో ఉంటారు కాబట్టి రేపు ఆయన ఇంటి దగ్గర నామమాత్రంగా సెక్యూరిటీ ఉండవచ్చు. రేపు ఉదయం సెక్యూరిటీ వాళ్ళు తమ దైనందిన కార్యక్రమాల కోసం కాస్త రిలాక్స్ అవుతారు. తిరిగి ఎస్పీ బయలుదేరేటప్పటికీ రెడీగా ఉంటారు. ఆ గ్యాప్లో ఇంట్లో అటాక్ చేయడానికి ప్లాన్ చేయండి అన్నాడు. భలేవాడివే శక్తన్నా, సింహం బోన్లోకి వెళ్ళమంటావా అన్నాడు దాము. అవును, అక్కడైతే తల్లిదండ్రుల్ని ఆ అమ్మాయిని కాపాడుకోవడం కోసం ఆయన అటెన్షన్ డైవర్ట్ అవుతుంది. ఆయన ఇంట్లోకి ఫ్రీగా వెళ్ళగలిగే మనిషిని నేను ఏర్పాటు చేస్తాను. మీ మనిషి అతనితో కూడా లోపలికి వెళ్ళాలి. సమయం చూసి ఎస్పీని షూట్ చేయాలి. వెనకవైపు ప్రహరీ గోడ దూకి బయటపడాలి. అక్కడ మరో మనిషి బైక్లో రెడీగా ఉండాలి. కొద్ది దూరం వెళ్ళాక కారులోకి షిఫ్ట్ అయి ఒక వారం పాటు ఏదో ఒక చోట దాక్కోవాలి. తర్వాత ఊరు దాటచ్చు వివరించాడు శక్తి. అయితే ఆ మనిషి గ్యారంటీగా చావాలని లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నాడు దాము. అలా అని అతన్ని ఒప్పించు. నిజానికి అతన్ని లోపలికి తీసుకుని వెళ్ళిన మా మనిషి సెక్యూరిటీకి అతను వెనకవైపు నుండి పారిపోతున్నట్లు చెబుతాడు అన్నాడు శక్తి. ఎందుకలా అడిగాడు దాము. అతన్ని తీసుకుని వెళ్ళిన మా మనిషి మీద అనుమానం రాకుండా ఉండడానికి అలా చేయాలి. పైగా సెక్యూరిటీ కాల్పుల్లో అతన్ని చనిపోతే మంచిదే, నీ పేరు బయటకు రాదు చెప్పాడు శక్తి. ఇంతకు ఎస్పీ ఇంట్లోకి తీసుకుని వెళ్ళగలిగే ఆ మనిషి ఎవరు అడిగాడు దాము. శక్తి చెప్పిన పేరు విని ఆశ్చర్యపోయాడు. ఇక్కడ నీతూ శర్మ కొసరి కొసరి వడ్డించడంతో తృప్తిగా భోంచేశారు మోహన్ రావు, నందిత, దీక్షిత్. ఇంకా నువ్వు కూర్చో అమ్మా, నేను వడ్డిస్తాను అంది నందిత. నాకు ఆకలిగా లేదు, కాసేపు ఆగి తింటాను అంది నీతూ శర్మ. మీ మామయ్య చనిపోయాడనే బాధలో నీకు తినాలని లేదు, ఆ విషయం నాకు అర్థమైంది. కానీ కాస్తైనా తినకపోతే నీరసం వస్తుంది. పైగా రేపు అంత్యక్రియలు కదా, అక్కడ అసలు తినలేవు అంది నందిత. అలాగే అత్తయ్య, కానీ కాసేపు ఆగి తింటాను అంది నీతూ శర్మ. అసలు ఆ అమ్మాయి బాధలో ఉంది కదా, వంట చేయించడమేమిటి అన్నాడు దీక్షిత్. నేను కూడా ఆ మాటే చెప్పాను, కానీ పనిలో పడితే కాస్త తెరిపిన పడతానని అంది ఆ అమ్మాయి చెప్పింది నందిత. నేనింతవరకు శివరాం శర్మ గారి భార్యతో మాట్లాడలేదు. ఇప్పుడు భోపాల్ నుండి పిల్లలు కూడా వచ్చినట్లు ఉన్నారు. సాయంత్రం అందరినీ ఒకసారి కలవాలి. వాళ్లకు ఎవరిపైన అనుమానం ఉందేమో తెలుసుకోవాలి. అన్నట్లు మిమ్మల్ని కూడా కొన్ని ప్రశ్నలు అడగాలి మిస్ నీతూ శర్మ గారు. అలా పక్క గదిలోకి వస్తారా అన్నాడు దీక్షిత్. అలాగే పదండి, కానీ నన్ను గారు అని అనకండి, నీతు అంటే చాలు అందామె. ఇద్దరూ పక్క గదిలోకి వెళ్లారు.
నీతూ శర్మ అన్నయ్య ప్రణవ్ హంతకుడు రంగాతో ఉన్న ఫోటో చూపించాడు. ఈ ఫోటోలో ఉన్నవాళ్లలో హంతకుడితో పాటు ఉన్నదెవరో చెప్పగలరా? సూటిగా అడిగాడు. మా అన్నయ్య ప్రణవ్ చెప్పిందామె ఎలాంటి తడబాటు లేకుండా. తెలుసు, కానీ అతనితో మీ అన్నయ్యకు ఎలా పరిచయం? అడిగాడు దీక్షిత్. మామయ్య ఇంటికి సంబంధించిన సీసీ కెమెరా రికార్డింగ్లను సెక్యూరిటీ హెడ్తో పాటు మా అన్నయ్య కూడా చూస్తూ ఉంటాడు. అందులో ఈ హంతకుడు మామయ్య ఇంటి ముందు నాలుగైదు సార్లు తచ్చాడుతూ ఉండడం గమనించాట. అతన్ని కలిసి ఏం చెప్తాడో తెలుసుకుందామని వెళ్ళాట. ఈ విషయం అప్పుడే మా మామయ్య అత్తయ్యలకు చెప్పాట. అన్నయ్య నంబరిస్తాను, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు చెప్పింది నీతు. ఓకే, కేవలం తెలుసుకుందామని అడిగాను, అనుమానంతో కాదు అన్నాడు దీక్షిత్. భలేవారే, నేను మీ ఫ్యాన్ను, నా వీడియోలో కూడా మీ గురించి చెప్పానుగా, చూసే ఉంటారు. ఒకవేళ నన్ను ప్రశ్నించకుండా ఉండి ఉంటే మీ మార్కుల్ని వంద నుంచి తొంభై తొమ్మిదికి తగ్గించేదాన్ని అంది నీతు. సరే, ఇక నేను ఆఫీసుకు బయలుదేరుతాను, ఇంట్రాగేషన్ పూర్తి చేయాలి అన్నాడు దీక్షిత్. సాయంత్రం నేను కూడా మామయ్య ఇంటికి వస్తాను, సెక్యూరిటీ పేరుతో ఇలా దూరంగా ఉండిపోవడం బాధగా ఉంది అందామె. క్షణం ఆలోచించి, అలాగే రండి, కానీ నాతో పాటు తిరిగి వచ్చేయాలి, కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండాలి, కేసు ఓ కొలిక్కి వచ్చాక నార్మల్ లైఫ్లోకి రావచ్చు అన్నాడు దీక్షిత్. అన్నయ్యకు కాల్ చేస్తారా, లేదంటే నేనే కాల్ చేసి ఇస్తాను చెప్పింది నీతు. ఆఫీస్కు వెళ్ళాక చేస్తాను, ఇక నేను బయలుదేరుతాను అన్నాడు దీక్షిత్. ఇద్దరూ గది నుండి బయటకు వచ్చారు. అందరికీ బై చెప్పి కారెక్కాడు దీక్షిత్. అతను వెళ్ళాక నందిత బలవంతం మీద నాలుగు మెతుకులు తిన్నది నీతు. నువ్వు కాసేపు పడుకోమ్మా, సాయంత్రం అక్కడకు వెళ్ళాలన్నావుగా అంది నందిత. సరేనని గదిలోకి వెళ్ళింది నీతు. తన అన్నయ్యకు కాల్ చేసింది. దీక్షిత్ బయటకు వచ్చాక ఆఫీస్కు వెళ్ళమంటారా లేక శివరాం శర్మ గారి ఇంటికా అడిగాడు డ్రైవర్ కోదండం. ఇంట్రాగేషన్ ఇంకా పూర్తి కాలేదు, ఆఫీస్కే పోనీ, అక్కడికి సాయంత్రం వెళ్దాం చెప్పాడు దీక్షిత్. ఆఫీసుకు వెళ్ళాక మురళిని పిలిచాడు. ఇంట్రాగేషన్ పూర్తి చేద్దాం అన్నట్లు సాయంత్రం శివరాం శర్మ గారి ఇంటికి వెళ్ళాలి, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ని కలవాలి, నీతూ శర్మ కూడా మనతో వస్తుంది చెప్పాడు దీక్షిత్. సార్, మన మధు ఆ రంగాకు అందుబాటులోకి వెళ్ళాడు, ఒకసారి ఫోన్ చేసుకునే అవకాశం ఇమ్మని కోరాడు రంగా. బషీర్ పోలీసుల అదుపులో ఉన్నాడని, అతన్ని విడిచిపెడితే గాని మొబైల్ ఇప్పించలేనని చెప్పాట మధు అన్నాడు మురళి. గుడ్. కొద్దిసేపటి తర్వాత బషీర్ బయటకు వచ్చాడని, ఒక మొబైల్ ఇచ్చాడని రంగాకు ఎప్పట్లానే ఆ చెట్టు కింద మొబైల్ అందివ్వమను. ఆ మొబైల్లో వాయిస్ రికార్డర్ ఆన్ చేసి మొబైల్ చెక్ చేసే అవకాశం రంగాకు ఇవ్వకుండా తొందర పెట్టమను. ఈలోగా మనం కిషన్, ఫయాజ్లను నాలుగో వ్యక్తిని మళ్ళీ విచారిద్దాం అన్నాడు దీక్షిత్. దాము ఇంటి దగ్గర శక్తితో మాట్లాడుతూ ఉండగానే దాము అనుచరుడు మునావర్కు ఫోన్ వచ్చింది.
డోర్ దగ్గర నించుని దాము దగ్గర పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చాడు మునావర్. అన్నా, రంగా చేస్తున్నాడు, అర్జెంటుగా మాట్లాడాలట. కిషన్ ఫయాజులు భయపడి నిజం చెప్పేటట్లు ఉన్నారట అన్నాడు. వాళ్లకు నేనెవరో తెలీదు, నా పేరు జాఫర్గా మాత్రమే తెలుసు. జాఫర్ గతంలో నన్ను డబల్ క్రాస్ చేసినవాడు. పోలీసులు వాణ్ణి పట్టుకునేలోగా నేనే వాణ్ణి లేపేస్తాను, కేసు క్లోజ్ అవుతుంది. ఈ రంగాతో జాఫర్ అన్న నిద్రపోతున్నాడు అని చెప్పు. మరీ టార్చర్ పెడితే జాఫర్ అన్న పేరు చెప్పేయమని చెప్పు. అర్థం చేసుకుని జాఫర్ పేరు చెబుతాడు ఆ రంగా అన్నాడు దాము. అర్థం చేసుకున్న మునావర్ బయటకు వెళ్ళిపోయాడు. నీకు మంచి తెలివితేటలున్నాయి అన్నాడు శక్తి. అంతలో అతని ఫోన్ మోగింది. ఇప్పుడే వస్తాను అంటూ కాస్త దూరంగా వెళ్ళాడు శక్తి. ఓ ఐదు నిమిషాల తర్వాత తిరిగి వచ్చాడు. ఈరోజు సాయంత్రం ఆ ఎస్పీ శివరామశర్మ గారి ఇంటికి వెళ్తాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతను ఖచ్చితంగా ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళడానికి ఇంటికి వస్తాడు. ఆ టైంలో ఏదైనా ప్లాన్ చేయగలిగితే మరో ఐదు బస్తాల గోధుమలు అదనంగా రాజన్ గారి గోడౌన్కు చేరుతాయి. ఆలోచించుకో దాముతో చెప్పాడు శక్తి. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక తొమ్మిదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.